Praise the Lord. స్తోత్రార్హుడా, ప్రార్థన ఆలకించే నిజమయ్యున్నటువంటి పరలోకపు దేవ, మీ పాదముల చెంత ఉదయకాల మనవులను ప్రతిష్ఠించుచు ఉండగా కృపతో జ్ఞాపకం చేసుకొనమని వేడుకొనుచు ఉన్నాను.
స్తోత్రం ప్రభా. యేసు ప్రభా నీకే వందనాలు రాజా నాయన ప్రభా. రాత్రికాల సమయం నుంచి నాయన ప్రభా, ఈ ఉదయకాలం వరకు నాయన ప్రభా, మీరు కాచు కాపాడిన దేవుడవు రాజా నాయన ప్రభా. యేసు ప్రభా నీకే వందనాలు రాజా నాయన ప్రభా. అయ్యా నాయన ప్రభా, అయ్యా మీ ప్రజలను నాయన ప్రభా, అయ్యా నాయన ప్రభా, మిమ్మల్ని నాయన ప్రభా విడువ రాజా నాయన ప్రభా. యేసు ప్రభా నీకే వందనాలు రాజా నాయన ప్రభా. యేసు నామంలో నాయన ప్రభా, వాళ్ళకి నాయన ప్రభా దేవుడు అంటే తెలియాల రాజా నాయన ప్రభా. యేసు ప్రభా నీకే వందనాలు రాజా నాయన ప్రభా. యేసు ప్రభా నీకే వందనాలు రాజా నాయన ప్రభా. అయ్యా నాయన ప్రభా, ఎంతో మంది బిడ్డలు నాయన ప్రభా నిజమైన దేవుడు తెలియక నాయన ప్రభా ఈ భూమి పైన ఉంటున్నారు రాజా నాయన ప్రభా. అటువంటి బిడ్డలకి నాయన ప్రభా మీరు తెలియపరచండి రాజా నాయన ప్రభా. యేసు ప్రభా నీకే వందనాలు రాజా నాయన ప్రభా. అయ్యా ఈ లోకంలో నాయన ప్రభా, అయ్యా నాయన ప్రభా, అన్యులు పూజలు చేస్తున్నారు రాజా నాయన ప్రభా. అటువంటి వాళ్ళ నాయన ప్రభా మారు మనసును దయచేసి నాయన ప్రభా, అయ్యా నాయన ప్రభా మీ దగ్గరికి తీసుకురండి రాజా నాయన ప్రభా. యేసు ప్రభానికి వందనాలు రాజా నాయన ప్రభా. అయ్యా మీరు నాయన ప్రభా ప్రతి ఒక్క బిడ్డకి నాయన ప్రభా తోడుగా ఉంటారని నమ్ముచున్నాం రాజా నాయన ప్రభా. మిమ్మల్ని నమ్ముకున్న నాయన ప్రభా, అయ్యా మీరు తోడుగా ఉండండి రాజా నాయన ప్రభా. యేసు ప్రభానికి వందనాలు రాజా నాయన ప్రభా. అయ్యా నాయన ప్రభా, నేను ఇక్కడ కూర్చొని ప్రార్థిస్తున్నా రాజా నాయన ప్రభా. ఈ ఉదయకాలం ప్రార్థన నాయన ప్రభా మీ సన్నిధి వైపు చేర్చుకోమని యేసు క్రీస్తు నామములో ప్రార్థన అనుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
పరిశుద్ధుడైన దేవుని కృప మనకు తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్.